ఏం చేస్తారు? అమ్మో పేర్లున్నాయి చిటికి.
ఒకటి వచ్చిందిగా నిన్న మొన్న గీకింది. ఉన్నాయా ఉన్నాయేమో అని చూస్తున్నా.
చూస్తున్నావు ఈరోజు బయట కూర్చోబెట్టి.
ఇంకో రబ్బర్ తెచ్చినావా? వద్దిగా ఒక్కటి ఏడొస్తాయి.
రెండు జుట్లు వేయి.
రెండు జుట్లు వేద్దాం నిజంగానే. ఒకరు పట్టుకోవాలి, ఒకరు వేయాలి మరి.
ఎయ్యి చిట్టికి బొట్టు పెట్టక్క అని ఒక చెల్లె చెప్పింది నిన్న నైట్.
చెప్తే
బొట్టు పెట్టినావు ఈరోజు?
పెట్టుకుంది ఇవాళ.
తీ తీ నోట్లో పెట్టుకోవద్దు దువ్వెన.
చిట్టి ఇప్పుడే తానం చేసింది.
ఎయ్యి మరి జడేసేటప్పుడు తీద్దామని వీడియో స్టార్ట్ చేసిన నేను.
ఏడ అరుస్తుంది. రెండు జుట్లు వేసినాం కదా, ఇద్దాం ఇంకోటి
సరే, జుట్టు వేయించుకుంటుందా వేయించుకోదా మా చిట్టి చూద్దాం ఇక.
Next video. అమ్మో వద్దని.